Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy, I'm positive. Thank you, thank you, thank you. Gratitude universe. Friends, all of you good morning. మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. కొంతమంది అక్క మేము కాల్ చేస్తున్నాము, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాను సంథింగ్ ఏదో వస్తుందని చెప్పారు. తాకిడికి తట్టుకోలేక day and night mid nights కూడా కాల్స్ వస్తున్నాయి. అందువల్ల మెయిన్ కాల్స్ అవి హోల్డ్లో పెట్టడం జరిగింది. ఓన్లీ రీడింగ్ బుక్ చేసుకోవడానికి, ఎంక్వైరీస్కి మాత్రం వాట్సాప్ మెసేజ్ చేయండి, అంతే. దయచేసి కాల్స్ ఎవరూ చేయొద్దు, ఓకేనా? ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళకి రీడింగ్స్ అందించబడతాయి, అంతవరకే. ఏమైనా ఎంక్వైరీస్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి, చూసుకొని నేను రిప్లై ఇస్తాను నాకు అవైలబుల్ టైంలో, సరేనా? దయచేసి నా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరితో కాల్ మాట్లాడడం నాకు అవ్వదు, అంత టైం కూడా నాకు ఉండదు. ఒక మెసేజ్ ఇంతింత పొడుగు మెసేజెస్ పెట్టకుండా స్వీట్ అండ్ షార్ట్గా ఏం కావాలి అనేది ఎంక్వైరీ పెట్టండి, నేను డీటెయిల్స్ పంపిస్తాను, సరేనా? రైట్, మీకు హీలింగ్ సెండ్ చేస్తాను, రెడీ అవ్వండి. వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి. డీప్ బ్రీత్ తీసుకోండి. పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం ఆలోచించొద్దు, న్యూట్రల్గా ఉండండి. నేను సెండ్ చేసే హీలింగ్ మాత్రమే వింటూ శ్వాస మీదే ధ్యాస పెట్టి తటస్థంగా ఉండండి. Right, start.
Please send this positive healing for my viewers. Gratitude, gratitude angels. I accept this positive healing. Thank you angels అని చెప్పుకోండమ్మా. మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. ప్లీజ్ ఏంజల్స్, ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతా ఉంది? Two of swords, the Emperor, the High Priestess, Two of Wands, Queen of Wands, Temperance. ఈరోజు సమ్ ఇష్యూస్లో డెసిషన్ తీసుకునే విషయంలో కన్ఫ్యూజన్ ఉంటుంది మీకు. కొంచెం స్ట్రెస్కి గురవుతారు. మీ ముందు 2 చాయిసెస్ ఏవో ఉంటాయి. అది జాబ్ పరంగా కావచ్చు, ఆలోచనల పరంగా కావచ్చు, యాక్షన్స్ పరంగా కావచ్చు, ఇద్దరు పర్సన్స్ పరంగా కావచ్చు. క్లారిటీకి రాలేకపోతారు. నేను ఏ డైరెక్షన్ చూస్ చేసుకోవాలి, ఏం యాక్షన్ తీసుకోవాలి, ఎటువైపు డెసిషన్ తీసుకోవాలి తెలియక తర్జన భర్జన అవుతూ ఉంటారనమాట ఇవాళ.
మైండ్ పరంగా ఫుల్ ఆఫ్ క్లమ్జీనెస్ ఉంటది. వాస్తవాన్ని గ్రహించలేకపోతారు. ఎమోషనల్ సైడు డెసిషన్ తీసుకోవాలా? ప్రాక్టికల్‌గా డెసిషన్ తీసుకోవాలా? లేదు నాకు నచ్చినట్టుగా నేను యాక్షన్ తీసుకోవాలా? ఏం అర్థం కాదు. అలాంటి సిట్యుయేషన్ ఉంటదనమాట. అండ్ 2 పర్సన్స్ కంటే ఇక్కడ మీ మదర్ ఆర్ ఫాదర్ వీళ్ళిద్దరు డిఫరెంట్ ఒపీనియన్స్‌లో ఉంటారు. మీరు ఒక డెసిషన్ అడిగినప్పుడు ఆ డెసిషన్ ఏంటి అంటే మీరు మేబీ సమ్ కోర్సెస్ ఏదో కొత్త కొత్త కోర్సెస్ ఏదో నేర్చుకోవాలి. ఇలాంటి ఆలోచనలు మీకు వచ్చినప్పుడు ఏ డైరెక్షన్ నేను చూజ్ చేసుకోవాలి? ఒకరు వద్దని, ఒకరు ఓకే అని ఇలా చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు నేను ఏ డెసిషన్ తీసుకోవాలి? ఎవరి మాటకి వాల్యూ ఇవ్వాలి? ఇట్లాంటి ఆలోచనలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇక్కడ మేబీ ఇక్కడ మీ స్పౌజ్ లేదా మీ అత్తగారు, మామగారికి సంబంధించిన, లేకపోతే మీ హస్బెండ్‌కి మీ అత్తయ్య గారికి లేదా మీ హస్బెండ్‌కి సమ్ ఆడపడుచులు ఇట్లా వేరే ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకి డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయన్నమాట. సో, లేదు మీ మామయ్య గారు లేకపోతే మీకు సమ్ డిఫరెన్సెస్ అంటే ఒపీనియన్ మాటల్లో, మైండ్ సెట్‌లో సిట్యుయేషన్‌ని అర్థం చేసుకోవడంలో డిఫరెన్సెస్ ఉంటాయన్నమాట. సో, అక్కడ ఏకీభావం ఉండదు. మీరు అవునంటే వాళ్ళు కాదంటారు. నాకు ఇది కావాలి అంటే వాళ్ళు వద్దంటారు. ఇట్లా. అండ్ ఇంకొకటేంటంటే ఈరోజు మీ ఆఫీస్ ఫీల్డ్‌లో సమ్ బాసీ ఎనర్జీ ఎవరైనా ఉంటే, మీ హయ్యర్ అథారిటీ ఎవరన్నా మేనేజరో, మీకు పైన ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా మీకు ఏకీభవించరనమాట. వాళ్ళు చాలా స్ట్రిక్ట్‌గా, రూడ్‌గా బిహేవ్ చేస్తారు. కానీ ఇక్కడ ఒకటి చెప్పాలి. మీరు ఎమోషనల్‌గా బ్యాలెన్స్ చేసుకుంటూ, మీ తెలివితేటలతోటి, మీ సమయస్ఫూర్తితోటి, మీ చాకచక్యంతోటి అక్కడ ఆ సిట్యుయేషన్‌ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారు. చేయండి. వెరీ గుడ్. మంచిదే. సో, ఫస్ట్ అయితే కన్‌ఫ్యూజన్‌కి గురవుతారు. 2 చాయిసెస్ మధ్యన నేను దేన్ని చూజ్ చేసుకోవాలి ఆలోచించుకుంటారు. ఒపీనియన్స్ అడుగుతారు. డిఫరెంట్ ఒపీనియన్స్ వస్తాయి మీకు. ఆ పర్సన్ ఎవరైతే మీకు ఆపోజిట్ పర్సన్ ఉన్నారో, ఆ పర్సన్ ఎవరైతే చెప్పిన ఒపీనియన్ ఉంటదో అది కాదు అని మీ తెలివితేటలతోటి ఒకటి సెలెక్ట్ చేసుకొని మీకు మీరు ఎమోషనల్‌గా బ్యాలెన్స్ చేసుకొని ఓపికతో వెయిట్ చేస్తూ ఉంటారు రిజల్ట్ కోసం. ఓకేనా? అండ్ ఇక్కడ సమ్ స్పిరిచ్యువల్ లెసన్స్ కూడా ఏదో నేర్చుకోబోతున్నారు మీరు. ఓకేనా? మీరు ఈరోజు మీ ముందు తారసపడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ ముందు ఒకలాగా, మీ వెనకాల ఒకలాగా బిహేవ్ చేస్తారు.
వాళ్ళతోటి ఆచితూచి బ్యాలెన్స్ చేసుకుంటూ నడవండి. ఓపికతో ఉండండి. ఓకేనా? ఏది ఓపెన్ అప్ అవ్వద్దు. రైట్? అండ్ ఫైనాన్షియల్ కెరీర్ పరంగా చాలా హార్డ్ వర్క్ చేస్తారు అనేది కనపడుతుంది. ఓకేనా? మీరు ఇంతకు ముందు నుంచే హార్డ్ వర్క్ చేస్తుంటే ఈరోజు మీ హార్డ్ వర్క్కి మీరు ఏదైతే విష్ చేసుంటారో, కోరిక కోరుకొని ఉంటారో, నాకు ఇంత అమౌంట్ రావాలి, ఇంత మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు, అంతకంటే ఎక్కువ విష్ ఫుల్ఫిల్మెంట్ మీకు నెరవేరుతుంది, మీ కోరిక నెరవేరుతుంది. ఓకేనా? చాలా కష్టపడ్డారు, ఇప్పుడు కూడా కష్టపడతారు, ఈరోజు కూడా కష్టపడతారు. కాకపోతే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏదైతే ఉందో, ఈ కష్టపడిన సొమ్ము ఏదైతే మీ కోరిక నెరవేర్చుకోవడానికి పాటుపడుతున్నారో అది విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఓకేనా? కానీ ఇక్కడ ఎమోషనల్గా మాత్రం డెసిషన్స్ తీసుకోవద్దు. బ్యాక్ ఆఫ్ the mind ప్రాక్టికల్గా బ్యాలెన్స్ చేసుకోండి. ఏది కూడా ఎక్కువ ఉండకూడదు, emotions ఎక్కువ ఉండకూడదు, ప్రాక్టికాలిటీ ఎక్కువ ఉండకూడదు. రెండు బ్యాలెన్స్లో ఉన్నప్పుడే యాక్షన్ కూడా కరెక్ట్గా తీసుకోగలుగుతాం. ఓకేనా? ఈరోజు మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి? మేబీ మీకు ఈరోజు ఎదురయ్యే వ్యక్తుల్లో వాళ్ళు స్పిరిచువల్ పర్సన్ లానే ఉంటారు. బట్ మీ ముందు ఒకలాగా, మీ వెనకాల ఒకలాగా బిహేవ్ చేస్తారు అనేది కనపడుతుంది. అండ్ మీరు ఎవరి దగ్గరైతే ఏమన్నా నేర్చుకుంటున్నారో వాళ్ళు మీకు పూర్తి స్థాయిలో ఏం నేర్పరు, అన్నీ నేర్పరు. వాళ్ళ నాలెడ్జ్ని దాచుతారనమాట. లేదు మీరు ఎవరి దీన్ని ఏమంటారు, ఎవరి దగ్గర అయితే ఏమన్నా మీ ఫ్రెండ్స్ దగ్గరైనా నేర్చుకుంటున్నారు, వాళ్ళ దగ్గర ఈ డౌట్ ఉంది నాకు అడగాలి, అడుగుతున్నారు, నేర్చుకోవాలి, ఆ చాప్టర్ నేర్చుకోవాలి, ఏమవుతుంది అక్కడ? వాళ్ళు పూర్తి స్థాయిలో మీకు ఎక్స్ప్రెస్ చేయరు, దాన్ని లోపల కొంచెం దాచే ఉంచుతారు. మీకు ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తారనమాట. అండ్ ఇంకొకటి, ఈరోజు మీ లైఫ్లో ఎదురుపడే ఎవరిని కూడా నమ్మొద్దు. ఎందుకంటే మీ ముందు ఎమోషనల్గా ఉంటూ మీ వెనకన వేరేగా ఉంటారు. అర్థం చేసుకోండి. సో ఎవరితో కూడా వాళ్ళ ఎమోషనల్ మాటలకు కూడా మీరు బౌండ్ అవ్వద్దు. ఓకేనా? జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ కొంచెం హెల్త్ పరంగా కొంచెం ఇష్యూస్ వచ్చే అవకాశం కనపడుతుంది. అది mind fluctuations, stress, headache and మెంటల్ పీస్ ఉండదు. లేదు ఎక్కువగా ఓవర్ నాలెడ్జ్ సంపాదించడానికి, ఓవర్‌గా నేను నేర్చేసుకోవాలి అనే ఆ దీంట్లో స్ట్రెస్‌లో చాలా హెల్త్ ఖరాబ్ అవుతుంది. అది కూడా జాగ్రత్తగా ఉండండి. అది మీకు కనిపించదు. ప్రస్తుతం కనిపించకపోవచ్చు. కానీ లాంగ్ రన్‌లో హెల్త్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. అతి సర్వత్రా వర్జయేత్ కదా! నాలెడ్జ్ నేర్చుకోవాలి. కానీ ఒకేసారి నేను మొత్తం తినేయాలనుకోవడం తప్పు. ఓకేనా? కొంచెం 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 అప్పుడు మైండ్‌కి ఎక్కుతుంది. అలా. ఓకేనా? రైట్. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్‌కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఈరోజు? కాంప్రమైజ్. చెప్పాను కదా! కొన్ని విషయాల్లో ద్వంద్వ వైఖరి ఉంటుంది. వీళ్ళ మాట వినాలా? వాళ్ళ మాట వినాలా? నా నా ఒపీనియన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలని. ఆ విషయంలో మీకు ఎట్లా నచ్చితే అలా చేయండి. కొన్ని విషయాలు మాత్రం సిచ్యువేషన్ బట్టి కాంప్రమైజ్ అవ్వండి. ఫర్గివ్‌నెస్. ఇక్కడ వాళ్ళు డామినేటెడ్‌గా బిహేవ్ చేస్తారు. అది ఇక్కడ మీ స్పౌజే కావచ్చు, మీ హయ్యర్ అథారిటేటివ్ పర్సనే కావచ్చు జాబ్‌లో. వాళ్ళు కొంచెం ఈగో యాటిట్యూడ్‌గా బిహేవ్ చేస్తారు. వాళ్ళు కొంచెం రూడ్‌గా మాట్లాడతారు కూడా. సో, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏం చేయాలి? ఒక్కోసారి ఈ జాబ్ వదిలేసి వెళ్ళిపోదామా? లేకపోతే ఉందామా? ఇట్లా అంటే ఇంతవరకు హార్డ్ వర్క్ చేస్తున్నాను కదా! సో, వెళ్ళిపోతే ఎలాగా? ఇట్లాంటి డైనమాలో ఉంటారు. సో, ఎనీవే అక్కడ కొంచెం కాంప్రమైజ్ అయ్యి వాళ్ళని క్షమించేసేయండి అని చెప్తున్నారు. Not the right time. ఇది రైట్ టైం కాదు మీరు డెసిషన్ తీసుకోవడానికి. రైట్ టైం కాదు అని చెప్తున్నారు. ఓకేనా? బాటమ్ ఎనర్జీ వెయిట్ చేయండి. సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా, ఎంత అవతల వాళ్ళ డామినేషన్ మీ మీద ఉన్నా కూడా వెయిట్ చేయండి. ఇది మీకు రైట్ టైం కాదు అని చెప్తున్నారు. సరేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.